అందరికీ నమస్కారం ఈ ముఖ్యోద్దేశం రోజున నేను మాట్లాడటానికి ముఖ్య ఉద్దేశం పివి సునీల్ కుమార్ గారు అంబేద్కర్స్ ఇండియా మిషన్ ఫౌండర్ ఆర్ అధినేత విచ్ ఎవర్ నేమ్ ఎనీ వన్ గివ్స్ సో మరి ఆయన ఎంత ఘనాపాటియో అనేది అతనికి బాబుకి ఉన్న ధనానుబంధం ఎటువంటిది అనేది మొన్న కోర్టులో చాలా వివరాలు బయటకు వచ్చినాయి నేను కూడా ఇంప్లీట్ పిటిషన్ ఉన్నాను కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ నాకు కూడా అఫీషియల్గా వచ్చాయి మరి అది ప్రజలందరికీ కూడా తెలియాలి కోర్టులో ఏం జరిగిందన్నది రోజు కొన్ని పేపర్లో వచ్చింది వచ్చినప్పటికీ అసలు వీళ్ళ అనుబంధం గురించి ప్రజలందరికీ కూడా తెలియచేయాల్సిన బాధ్యత ఒక బాధితుడిగా నా మీద ఉంది కాబట్టి ఇప్పుడు తులసిబాబు ఇతను గురించి క్లుప్తంగా చెప్తా ఆరు పది రెండు వేల ఇరవై కొంచెం శ్రద్ధగా వినండి ఆరు పది రెండు వేల ఇరవై నాడు ఈ తులసిబాబు ఉన్న వ్యక్తిని ఇంకెవడో సమ్ కిరణ్ వీళ్ళిద్దరినీ లీగల్ అసిస్టెంట్స్ అంటే సిఐడికి కొంత న్యాయ నిపుణుల కొరత వచ్చిందట అందుకని న్యాయ నిపుణులుగా ఈ తులసి బాబు అని కిరణ్ అని ఇంకో వ్యక్తిని నియమించుకుంటానికి అప్పుడేముంది అప్పుడు అతను దందాలు చేసేవాడు మరి కొట్టుకొచ్చిన దాంట్లో కొంత పైన ఇచ్చేవాడో ఏంటో మొత్తం మీద అతను బాగానే సాగింది సరే ఏ గౌరవం చెప్పాడో అక్కడ సాగింది బాగానే అంటే నన్ను కొట్టడానికి ఇదొక ఏడు నెలల ముందు సో వీళ్ళిద్దరిని అపాయింట్ చేశాడు లీగల్ అసిస్టెంట్స్గా జోక్ ఆఫ్ ది మిలీనం ఏంటంటే అప్పటికి తులసిబాబు అన్న వ్యక్తికి అతను లాయరే కాదు డిగ్రీ ఏదో చదివితే చదువుకొని ఉండొచ్చు లా చదివిన వాళ్ళందరూ లాయర్ కారు ఎందుకంటే ఒక అడ్వకేట్ అవ్వాలి అంటే దానికి బార్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ ఉండాలి ఇవన్నీ ఉండాలి ఎన్రోల్మెంట్ ఉండాలి అప్పుడైతే కానీ తర్వాత పరీక్షలు రాయాలి ఏబి రెండు వేల పదకొండు తర్వాత లాయర్ లైన్ వాళ్ళందరికీ ఒక పరీక్ష ఉంటుంది ఆ పరీక్ష కూడా రాయాలి ఇతను లాయర్కి ఇవ్వాల్సిన ఒక లాయర్ని అపాయింట్ చేస్తున్నామని చెప్పి అప్పటికి ఎన్రోల్మెంట్ కూడా లేని ఈ వ్యక్తిని అంటే బేసిక్గా గుండాగిరి చేసేవాడు ఈ గుండాగిరి చేసేవాడిని అపాయింట్ చేసుకున్నాడు ఎందుకంటే నేను గతంలో చాలాసార్లు చెప్పా కలెక్షన్లకు వాడతాడు ఎన్నాను అంటే పర్సనాలిటీ చూసి భయపడి డబ్బులు ఇస్తారని ఏంటో కలెక్షన్లకు వాడేవాడు సో ఆ కలెక్షన్ కింగ్ని లాయర్ చేసి లెజిటిమైజ్ చేస్తే అతనికి ఒక బండి వచ్చు ఆ బండిలో క్యాష్ తెచ్చుకోవచ్చు మరి ఇటువంటి ఇత్యార్థులన్నీ కూడా బహుశా పరిగణలోకి తీసుకుని అతన్ని లాయర్గా అడ్వకేట్గా లీగల్ అసిస్టెంట్ అనే పేరుతో ఒక ఆర్డర్ ఇచ్చాడు తరువాత పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను లాయర్గా ఎన్రోల్ అయ్యాడు అంటే అప్పుడు దాకా ఆ అపాయింట్మెంట్ లాయర్గా అని ఇచ్చింది తర్వాత చూసుకుని ఉంటారు ఏదో నువ్వు ఏదో లా ఏదో పాస్ అయి ఉంటావు మళ్ళీ అని వేసేసి మళ్ళీ నాలుగు ఖర్చుకుని బహుశా ఎన్రోల్మెంట్ ఎప్పుడైంది సంవత్సరం తర్వాత ఆరు పది ఇరవైలో పదవిస్తే పదహారు పదకొండు ఇరవై ఒకటిలో అతను లాయర్గా ఎన్రోల్ అయ్యాడు దానికి ఒక రెండు నెలల ముందు పివి సునీల్ కుమార్ గారు నేను సిఐడిలో చాలా బ్రహ్మాండమైన కేసులు చేస్తున్నాను నాకు సుప్రీంకోర్టులో న్యాయవాదుల ఖర్చుల నిమిత్తం అలాగే హైకోర్టులో ట్రయల్ అటెండ్ అవ్వాలి ఆ ఖర్చుల నిమిత్తం అంటే వీళ్ళంతా మరి తింగరాలని చెప్పాలో ఏం చెప్పాలో హైకోర్టులో ట్రయల్స్ ఉండవండి ఐ ఓన్లీ లోవర్ కోర్ట్స్లో జిల్లా కోర్టులోనే ట్రయల్ కండక్ట్ చేస్తారు హైకోర్టులో ట్రయల్ కండక్ట్ చేయటం ఉండదు సో హైకోర్టులో ట్రయల్ కండక్ట్ చేయటానికి లేని హైకోర్టులో ట్రయల్ కండక్ట్ చేయటానికి అప్పటికి లాయరే కానీ ఈ తులసిని సునీల్ కుమార్ అపాయింట్ చేయటం జరిగింది తర్వాత ఈ ఎన్రోల్మెంట్ బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయినంత మాత్రాన ఏఐబీఈ పరీక్ష రాయాలి అది అప్పటికి ఇంకా రాయలా ఆ తర్వాత ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు మేలో అతను పాస్ అయ్యాడు ఈ కోటి రూపాయల బడ్జెట్ అడిగిందే తడవగా మరి అతనికి జగన్ రెడ్డి ప్రభుత్వంలో శాంక్షన్ అయిపోయింది ఏం చేశాడు సుప్రీంకోర్టులో అది ఎప్పుడు గౌనం వేసుకోవాలా కోర్టుకి వెళ్ళిన పాపాన్ని పోలా సో సుప్రీంకోర్టుకి ఇచ్చింది లేదు వెళ్ళింది లేదు బాబుకి ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో ఒక పన్నెండు కేసుల నిమిత్తం ఇతను అందించిన అద్భుతమైన సహకారానికి ఎందుకంటే అసలు లాయర్ ఏం కాదు ఎప్పుడు కోర్టుకెళ్ళలేదు ఏమి లేదు ఏమి సహకారం అందించాడని చెప్పి ఇతనికి ఒక నలభై ఎనిమిది కో లక్షలు అంటే పన్నెండు కేసుల్లో కేసుకు నాలుగు లక్షలు చెప్పను అందులో నా కేసు ఒకటి ఏడో నెంబరు ఎనిమిదో నెంబరు రఘురామకృష్ణరాజు అది రాజద్రోహం కేసు అనేది కూడా ఒకటి ఈ కేసుల్లో వీడు సహకరించే అట్ట అతడికి ఆ సహకారానికి గాను మరి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మరి హోంశాఖను ఆదేశించి కోటి రూపాయల బడ్జెట్ ఇస్తే ఒక నలభై ఎనిమిది లక్షలు ఈ క్యాండిడేట్కి ఇచ్చాడు ఒకే రోజు ఇచ్చేశాడు ఏంటి మరి ఇంతకంటే నీచాతి నీచమైన బ్లేటెంట్ ఓపెన్ కరప్షన్ ఇంకోటి ఉంటుందా అంటే తనదైన వాడికి తన మనిషికి అప్పటికి లాయరే కాని వాడికి లాయర్గా ఉద్యోగం ఇచ్చి పెద్ద పెద్ద సీనియర్లు వచ్చేస్తారండి పిచ్చి డబ్బుకి కోర్టుకి రాలా చేసిందల్లా వెళ్ళేయగలు ఏంట్రా బాబు మిగిలిన కేసులు అంటే ఏదో అగ్రిగోల్డ్ తెలుసు కదా లాస్ట్ టైం చెప్పి అగ్రిగోల్డ్ ఎలా లూట్ చేశారు వీళ్ళందరూ ఆ ఎర్రచందనం ఎలా కొట్టేశారు ఈ సునీల్ కుమార్ ఈ బ్యాచ్ ఇదంతా కూడా గతంలో నేను ఎన్నోసార్లు చెప్పా రిపీట్ చేయక్క కానీ ఇందులో చాలా స్పష్టంగా ఆ అగ్రిగోల్డ్లో ఇంకోటి ఏదో అభయ గోల్డ్ ఏదో ఉంది ఇలాగా కొన్ని కోటిల్లో సక్రమంగా కేసులు పెట్టేసి మరి అందులో ఈ సహకారానికి ఈ తులసి సహకారానికి మరి రుణం ఉంచుకోకూడదని మరి ఇతను ఇవ్వటం ఇష్టం లేక మరి తెచ్చుకున్న డబ్బుల్లో మరి ఎవరిని ఇచ్చే తెలియదు కానీ ప్రభుత్వం సొమ్ము మటుకు ప్రభుత్వ సొమ్ము అంటే మన సొమ్ము ప్రజల సొమ్ము ఆయన నలభై లక్షల రూపాయలు ఒకే రోజు ప్రముఖ న్యాయవాది సీనియర్ న్యాయవాది అయినా గుడివేడ తులసి తులసిబాబుకి సునీల్ కుమార్ ఇవ్వటం జరిగింది ఇది దిస్ ఇస్ దేర్ ఆన్ రికార్డ్ నిన్న కోర్టులో మరి ప్రభుత్వం తరఫున ఈ తులసి తులసిబాబు బెయిల్ అడిగినప్పుడు ప్రభుత్వం తరఫున వాదించిన సీనియర్ న్యాయవాది శ్రీ పోసాని వెంకటేశ్వర్లు గారు కోర్టుకి సబ్మిట్ చేయటం జరిగింది ఈ వివరాలన్నీ మరి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఎవరు అఫీషియల్గా తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్ సిఐడి ఆఫీసులో ఉంది మరి అతను లాయర్ కాదని అప్పటికి మరి ఇంత క్లియర్గా వివరాలు అన్నీ ఉన్నాయి మరి కోర్టులోనే జరిగింది మరి ఇప్పుడైనా సునీల్ కుమార్ మీద బాగా జీతం పెంచుతున్నారు ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్లకి విఆర్ ఉండదు ఈ డిఎస్పీలకి వీళ్ళకే ఉంటుంది పాపం ఆ విఆర్ అక్కడ జీతాలు ఉండవు ఆ విఆర్ పీరియడ్కి మరి అతనికి ఏమో సృష్టిగా జీతాలు ఇస్తున్నారు ఆఫీస్కి వచ్చి సంతకం పెట్టమంటే పెడతలేదు ఎందుకు పెడతలేదంటే అడగరు మరి ప్రభుత్వం వాళ్ళ కొత్త వాళ్ళు పోషించినట్టు మరి అతను పోషిస్తున్నారు పని చేయకుండా జీతం ఇస్తున్నారు అతను హైదరాబాద్లో కుదిరితే అలా అమెరికా అలా వయ్యా దుబాయ్ వెళ్ళి గోల్ఫ్ ఆడుకుంటున్నాడు జీతం మటుకు ప్రభుత్వం ఇస్తుంది సంతకం పెడతానికి ఆఫీస్కి వచ్చి రారా అక్కడే కూర్చోరా అంటే కూర్చోడు ఏదన్నా అంటే మరి బెదిరింపులు అనుకుంటా అంబేద్కర్స్ ఇండియా మిషన్ మీటింగులు మన ఒంగోలులో మీటింగు ఏం మాట్లాడామంటే ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకం అంటే ఐదుగురు జడ్జిలు ఒక జడ్జు ఆ మనసుకు నచ్చినట్టుగా మాట్లాడారు ఆ విషయం గురించి నేను మాట్లాడుతున్నాను సరే నువ్వు మీటింగ్ పెడతానికి హక్కు లేదమ్మా ఎవడో పిలిస్తే వెళ్ళటానికి నువ్వు స్థాపించిన సంస్థ ఆర్గనైజ్ చేసిన మీటింగు మరి అంత ఓపెన్గా బ్లేటెంట్గా మాట్లాడాడు అయినా నో యాక్షన్ అడ్డంగా దొరికాడు ఇదే కాదు దానికి ముందు కూడా ఒక డెబ్భై ఐదు లక్షలు దొక్క అకౌంట్ ఓపెన్ చేసి కొట్టాడు డీటెయిల్స్ అన్నీ ఇచ్చాం మరి ఇన్వెస్టిగేషన్ మొదలైందని నేను ఆంధ్రజ్యోతిలో చూశా నేనే ఇచ్చాను కంప్లైంట్ ఇప్పుడు ఇది కూడా ఏదైతే కోర్టులో ప్రజెంట్ చేశారో అన్ని వివరాలతో దీని మీద కూడా నేను ఏసీబీకి కంప్లైంట్ ఇస్తాను దీని మీద విచారణ చేయండి అని చూద్దాం విచారణ ఎంతకాలం కొనసాగుతుందో ఇక్కడ ఇంకో హైలైట్ ఏంటంటే ఒక బెదిరింపు అనేది ఒకటి నేర్చేసుకున్నారు వీళ్ళు అంబేద్కర్స్ ఇండియా బిషన్ వాళ్ళు తైక్వాండో శ్రీను అని ఈ ఆర్గనైజేషన్కి వైస్ ప్రెసిడెంట్ ఎక్కడో విజయనగరం శ్రీకాకుళం ఆ ఏరియా అతను ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు నేను హిందూ పేపర్లో చదివా కొద్ది నెలల క్రితం పివి సునీల్ కుమార్ని హెరాస్ చేసేస్తున్నారు ఈ కొత్తగా వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం అని హెచ్చరించాడు మా ఎస్సీలందరూ తిరగబడితే ప్రభుత్వాన్ని కూల్ చేస్తామన్నట్టుగా మాట్లాడాడు తాయక్క శ్రీను మరి కొందరు అంటున్నారు ఆ ప్రాంతంలో ఉన్న కుటుంబ నాయకులు కొందరితో ఆ తాయక్క శ్రీనికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని కూడా అది నిజమో కాదో నాకు తెలియదు కావచ్చు కాకపోవచ్చు బట్ ఓపెన్గా తాయక్ వాండవ శ్రీనితో సునీల్ కుమార్ బెదిరింపచేశాడు చేశాడు స్టేట్మెంట్స్ ఆర్ దేర్ విజువల్స్ ఉన్నాయి పేపర్ ఐటమ్స్ ఉన్నాయి హిందూ పేపర్లో వచ్చింది ఎందుకంటే అంటే ఇంత అవినీతి అధికారం మీద చర్యలు తీసుకుంటే మరి అతను సామాజిక వర్గం చూసి వదిలేయాలట ఆయన నీతిపరుడట గొప్ప ఆఫీసర్ అట సో ఈ రకంగా ఓపెన్గా బెదిరింపులకు కూడా వాళ్ళు పాల్పడుతున్నారు మరి ప్రజలు అపోహపడతారు ఎందుకంటే ఆ బెదిరింపులు ఓపెన్గా చేస్తున్నారు నేను చాలా స్పష్టంగా అతని పాత్ర ఉంది నిన్న కోర్టులో ఆ తులసిబాబు తరపున వాదించడానికి వచ్చిన వ్యక్తి కూడా అసలు ఎప్పుడుదాకా సునీల్ కుమార్ని సీతారామాజనే పిలిచి మాట్లాడకుండా ఇదేంటండి అన్నట్టుగా కూడా మాట్లాడాడు ఎవరు సీనియర్ లాయర్ గారు అంటే ఇతని తరపున ఇతను తప్పు చేసిందంతా ఇతను మరి నలభై ఎనిమిది లక్షలు క్యాష్ మరి ఇంకేమి ఇచ్చారో మనకు తెలియదు కొట్టుకొచ్చిన దాంట్లో వాటాలు ఇచ్చారేమో మనకు తెలియదు బట్ రెడ్ హ్యాండెడ్గా అంటే ఎర్రచందనం కొట్టిన మాట నిజం అప్పుడు ఇతను కంట్రోల్లో ఉన్న మాట నిజం బట్ ఇతనికే డబ్బు చేరిందనడానికి ఆధారాలు వెతికితే దొరుకుతాయి ఆ నైన్ టెక్నాలజీస్ పేరు మీద ఓపెన్ చేసిన అకౌంట్ అది కూడా ఈ తులసిబాబు ఈ సునీల్ కుమార్ గంగ మరి ఇలాగా ఒక కోటి రూపాయలు తీసేసుకుని లాయర్ కానీ ప్రముఖ లాయర్కి అతనే గుండా అతనే లాయరు అతనే ఆలినాలు మరి అతని ద్వారా ఎలా లూటీ చేసిన దానికి మరింత ఓపెన్గా కోర్టులో కూడా ప్రభుత్వమే సబ్మిట్ చేసింది ఎందుకంటే ఆ కేసులో మరి ప్రభుత్వమే సబ్మిట్ చేసింది వివరాలు మరి ప్రభుత్వం సబ్మిట్ చేసిన ఆ వివరాల మీద మరి ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పటికైనా నా మనవి వాళ్ళు ఊపే ఓడతూపులకి దయచేసి ఎవరూ భయపడద్దు చట్టం అందరికీ సమానం ఎవరో ఎవరిని కూడా దూషించకూడదు ద్వేషించకూడదు తప్పు ఎవరు చేసినా శిక్ష అందరికీ సమానం సంచేత ఎవరో ఒక వర్గం వాళ్ళు ఇంకో వర్గం వారిని బెదిరించారని చెప్పి వాళ్ళకి ఏదో ఎక్కువ ప్రొటెక్షన్ ఉందని మనకు ప్రొటెక్షన్ లేదని అనుకోవద్దు చట్టం అందరికీ సమానం కేవలం చట్టం చెప్పింది కులం పేరుతో దూషించ వద్దు అని ఎవరు దూషిస్తారండి ఎవరో దూషించరు ఆ కల్చర్ ఎప్పుడో పోయింది అసలు లేదు ఆ కల్చర్ మరి సెన్సస్లో కూడా మనం చూస్తున్నాం మన సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా చెప్పింది ఒకసారి మతం మారిన వారు ఎటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు పెడతానికి మతం మారితే అర్హత లేదు మరి చర్చిలు చూస్తే ముప్పై వేల చర్చిలు ఉన్నాయి మరి దాని ప్రకారం చూస్తే ఇరవై రెండు శాతం ఉన్నారని నేను ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కొత్తలోనే నేను చెప్పడం జరిగింది దానికనే మరి అతను క్రిస్టియన్ మరి ఇతను క్రిస్టియన్ సునీల్ కుమార్ ఈ ముసుగులో తిరుగుతున్న క్రిస్టియన్ అందరూ కలిసి నన్ను కుట్ర చేసి అప్పుడు నన్ను ఏదో పైకి పంపాలని చూశారు వెంకటేశ్వర దగ్గరితో బతిగా ఇది ఎన్నోసార్లు చెప్పాను ఇంకా బెదిరించాలని చూడటం మనం బెదిరిపోవటం అనేది సమంజసం కాదు ఇప్పటికే ఎంతో ఆలస్యమైంది కోర్టులో ప్రభుత్వ న్యాయవాది ఇతను ఈ డబ్బు సుప్రీం సుప్రీంకోర్టు న్యాయవాదులకు ఇవ్వాలి ట్రయల్ వేయలేని హైకోర్టులో ట్రయల్ చేయడానికి ఇవ్వాలి అని చెప్పి లాయర్ కానీ ఒక లాయర్కి డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా అది కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత కూడా ప్రభుత్వ ప్రేరణ గారు ఇంకా అతన్ని ఉపేక్షించటం న్యాయమా అన్నది ప్రజలు ఆలోచించండి న్యాయం అనుకుంటే న్యాయం అని చెప్పండి చి ఇది అన్యాయం అనుకుంటే అన్యాయం అని చెప్పి చెప్పండి చెప్పటమే నా ధర్మం బాధితుడుగా అవతల వ్యక్తి ఇంత దుర్మార్గంగా నోటుకు వచ్చినట్టు పేలుతూ నా నియోజకవర్గాన్ని కూడా మొన్న పోలీస్ టిక్కడేసి అసలు బొమ్మేసి అంత ధైర్యంగా మనుషుల్ని పంపించి ఎక్కడికక్కడ గొడవలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా ఇంకా ఉపేక్షించటం సమాజానికి మంచిది కాదు అనే ఉద్దేశంతో ఇప్పుడు నేను ఇంత స్పష్టంగా చెప్పవలసిన అవసరం వచ్చింది దిస్ ఇస్ మై ఇన్ఫర్మేషన్ విచ్ వాజ్ సబ్మిటెడ్ బై ద గవర్నమెంట్ ఇన్ ది కోర్ట్ థ్యాంక్ యూ